Please take your passport.
India to China complete video అంటే ఇండియా టు మనము చైనా అనేది ఎలా వెళ్ళాలి ఏంటి అనేది ఇది కంప్లీట్ డీటెయిల్స్ అనేది నేను ఈ వీడియోలో ప్రొవైడ్ చేస్తున్నాను. ఇదేంటంటే ప్రస్తుతానికి మేము హైదరాబాద్లో ఉన్నాము. అంటే హైదరాబాద్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లో ఉన్నాము. హైదరాబాద్ నుంచి మాకు సింగపూర్ అనేది ఉంది. సింగపూర్ నుంచి ఇక నెక్స్ట్ చైనా అనేది ఉంది. అదేనండి చైనా క్యాపిటల్ బీజింగ్ అనేది ఉంది. ఫస్ట్ ఏంటంటే వీళ్ళు కరోనా టైం నుంచి ఇక ఫ్లైట్స్ అనేవి క్లోజ్ చేస్తున్నారు, డైరెక్ట్ ఫ్లైట్స్ అనేవి. బిఫోర్ కరోనా 2019లో నేను వచ్చేటప్పుడు అయితే అప్పుడు 2 అవర్స్లోనే మేము ఇండియా టు చైనా అనేది వెళ్ళిపోయేవాళ్ళము. ఇప్పుడు ఏంటంటే ప్రస్తుతానికి వీళ్ళు మొత్తం అంటే చుట్టూ లైక్ బ్యాంకాక్ కానీ లేదంటే సింగపూర్ కానీ ఇలాంటి అంటే థర్డ్ పార్టీ కంట్రీస్లోనే మనం ట్రావెల్ అనేది చేయొచ్చు.
వ్యూవర్స్ అందరూ ఎలా ఉన్నారు? ఈరోజైతే ఫైనల్‌గా చాలామంది అడిగారనమాట ఈ వీడియో అనేది. అంటే India to China అనేది మనము ఎలా ట్రావెల్ చేయాలి, ఏంటి ప్రాసెస్ అదంతా అడిగారు. సో వాళ్ళందరి కోసం అనుకుని ఈ వీడియో అనేది నేను డెడికేట్ చేస్తున్నాను. మా బాబు అయితే కంటిన్యూస్గా ఇక సుప్పులు నోగులుతూనే ఉన్నాడు మార్నింగ్ నుంచి. ఆ ప్యాకెట్ మొత్తం ఇక వాడే తినేస్తాడు, మార్నింగ్ కొంచెం ఇప్పుడు కొంచెం. ఫస్ట్లో అయితే మనకు దగ్గర ఇండియన్ పాస్పోర్ట్ అనేది ఉండాలి. చూస్తున్నారు కదా, ఇండియన్ పాస్పోర్ట్ అనేది ఉండాలి. ఇక దాంతోపాటు ఏంటంటే మనకి చైనీస్ వీసా అనేది పడి ఉండాలి. నేనైతే ఇక S1 visa మీద వెళ్తున్నాను. అంటే ఇప్పుడు S1 visa అనుకుని అంటే నేను Dependent Visa అనమాట. హస్బెండ్ మనది వర్క్ చేస్తున్నారు చైనాలోన. So S1 visa, dependent visa. మాకు వెయిట్ వచ్చేసరికి నాకు బాబుకి అయితే 25 25 కేజీస్ అనేది ఇచ్చారు. ఇక మా ఆయనకైతే 30 కేజీస్. అక్కడ లగేజ్ అంటే ఇప్పుడు క్యాబిన్ లగేజ్ దగ్గర కొంచెము ప్రాబ్లం అయింది. అంటే వాళ్ళు ఏంటంటే 25 అంటే 25నే యాక్సెప్ట్ చేశారు, అంతకు మించి అయితే యాక్సెప్ట్ చేయలేదు. నెక్స్ట్ ఏంటి అంటే రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లోనే నాకు అంత టైం లేకున్నా అంటే ఇది చేయడానికి. అంటే మిమ్మల్ని ఫస్ట్లో అయితే మేము ఇక అంటే లగేజ్ చెకింగ్ అనేది చేసేసాము. అంటే ఫస్ట్ మనకి లగేజ్ చెకింగ్ అంతా అయిన తర్వాత మనకి బోర్డింగ్ పాస్ అనేది ఇస్తారు. చూస్తున్నారు కదా, ఇదన్నమాట బోర్డింగ్ పాస్. మాకు ఫ్లైట్ అనేది ఎలా ఉంది అనుకోనంటే ఇక్కడ హైదరాబాద్ నుంచి సింగపూర్ అనుకొని ఉంది. సింగపూర్ నుంచి మళ్ళీ బీజింగ్ అనేది ఉంది. సింగపూర్ వెళ్ళాక నేను సింగపూర్ ఎయిర్పోర్ట్ అనేది ఎలా ఉంటుంది ఏంటి నేను మీకు ఫుల్గా డీటెయిల్గా వీడియోస్లోనే చెప్తాను. ఏంటంటే అసలు ఇక్కడ చాలా హడావిడి అయిపోయింది. అంటే మనకి ఆ ఫ్లైట్ అంటే మేము లగేజ్ ఏది తీసుకున్నామో ఆ లగేజ్ చాలా ఎక్కువ లగేజ్ అయిపోయింది. దాంతోపాటు ఏంటంటే మనకి క్యాబిన్ లగేజ్కి 21 కేజీస్ అంటే పర్ హెడ్ 7 కేజీస్. ఇంకా చెక్ ఇన్ లగేజ్ వచ్చేసరికి మాకు టోటల్ 80 కేజీస్, 25 25 30 కేజీస్ ఇచ్చారు. 80 కేజీస్కి మాకు 90 కేజీస్ వచ్చింది కాబట్టి ఇక మేము అన్నీ తీసి ఇటు అటు ఇటు అటు చేసేటప్పటికి ఇక టైం అయిపోయింది. అందుకని నేను అంటే వీడియో అంటే రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లోనే వీడియో అయితే చేయలేకపోయాను.
అందరు రికార్డ్ చేసి
మొత్తానికైతే ఫ్లైట్ అనేది మాకు ఇలా ఉంది, చూస్తున్నారు కదా. సరే బేబీ పైకి వెళ్ళి తీసేయండి.
నేను వెంకట చూడాలి.
అతను ఎంత అన్నారు సీట్ నంబరు? Thank you. తీసుకెళ్ళిపోనా ఇంటికి? నాకే ఇచ్చి చిన్నపిల్లలకని ఇచ్చారు. మా బాబుకైతే ఇది ఇచ్చారు పెట్టుకోవడానికి. దీంట్లోనూ చూస్తున్నారు కదా, స్పెషల్ మా బాబుకే ఇచ్చారు వాడి కోసం అనుకో. చిన్నపిల్లలకైతే, ఇంకా పెద్దవాళ్ళకైతే ఇయర్ ఫోన్స్ అనేవి ఇవి, ఇయర్ ఫోన్స్ అనేవి ఇవి ప్రొవైడ్ చేశారు. ఈ వీడియోలోనే నేను కంప్లీట్గా డీటెయిల్గా ఇదేంటి లేదు నాన్న, జస్ట్ పెట్టుకోవడానికి పెన్ను పెన్సిల్ ఏవి ఉన్నట్టు. ఈ వీడియోలోనైతే నేను కంప్లీట్గా డీటెయిల్ అనేది షేర్ చేస్తాను. అంటే మనము చాలామంది నాకు యూట్యూబ్లో నా సబ్స్క్రైబర్స్ చాలామంది అడిగారు, అంటే ఎలా చైనా ఎలా వెళ్ళాలి, చైనా ఎలా వెళ్ళాలి అనుకుని. వాళ్ళందరి కోసం అనుకుని నేను ఇప్పుడు లైవ్గా చైనా వెళ్ళి ఇక చూపిస్తున్నాను అనమాట, ఎలా వెళ్ళాలి ఏంటి అనేది. ఫస్ట్ అయితే ఇండియన్ పాస్పోర్ట్ ఉండాలి. అంటే మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, పాస్పోర్ట్ అయితే కంపల్సరీ. ఏ కంట్రీకి మనం ట్రావెల్ చేసినా సరే మనకి ఇండియన్ పాస్పోర్ట్ అనేది ఉండాలి. ఇండియన్ పాస్పోర్ట్ అనేది ఉండాలి. ఇక దాంతోపాటు మనకి ఆ కంట్రీ వీసా అనేది ఉండాలి. మాకు లగేజ్ అనేది డైరెక్ట్ అంటే బీజింగ్లోనే మేము కలెక్ట్ చేసుకుంటున్నాము. అంటే హైదరాబాద్ టు డైరెక్ట్ అంటే క్యాబిన్ లగేజ్ అనేది అయితే వెళ్ళిపోయింది. ఇంకా క్యారీ ఆన్ లగేజ్ ఉంటుంది కదండి, అంటే మనకి అది సెక్యూరిటీ చెక్ అనేది అవుతుంది. ఇది నేను ఇప్పుడైతే ప్రస్తుతానికి సింగపూర్ ఎయిర్పోర్ట్లో ఉన్నాను, చూస్తున్నారా? సింగపూర్ ఎయిర్పోర్ట్లోనే సెక్యూరిటీ చెక్ మొత్తం కంప్లీట్ చేస్తే, అంటే మన ల్యాప్టాప్స్, పవర్ బ్యాంక్స్, చార్జర్స్, ఇంకేవైనా పర్స్, వాలెట్, బెల్ట్స్ ఇవన్నీ అంటే చెక్ చేస్తారనమాట. అంటే ఆల్రెడీ ఇంటర్నేషనల్ విజిటర్స్కి అయితే ఇదేమి పెద్ద కొత్తగా ఏమి అనిపించదు. ఫస్ట్ టైం కోసం ఎవరైనా ట్రావెల్ చేస్తుంటారు, వాళ్ళ కోసం అనుకుని ఈ వీడియో అనేది ఇన్ఫర్మేటివ్గా ఉంటుంది అని నేను అనుకుంటున్నాను. మొత్తానికైతే అన్ని సెక్యూరిటీ చెక్ అంతా కంప్లీట్ అయ్యి మాకు గేట్ నెంబర్ వచ్చేసరికి B1 ఇచ్చారు. అండ్ B1, B2, B3 ఈ 3 గేట్ నెంబర్లోన B1 gate number అనేది ఇచ్చారు. అక్కడికి మాకు ఫ్లైట్ అనేది వస్తుంది డైరెక్ట్. అంటే సింగపూర్ టు బీజింగ్ అనేది మేము వెళ్తున్నాం అనమాట. లోపల ఎలా ఉంది ఏంటి అనేది నేను మీకు చూపిస్తాను. వాష్రూమ్స్ అయితే అసలు ఎక్సలెంట్, చెప్పాల్సిన అవసరం లేదు. అంటే మనము ఆ టాయిలెట్ వెళ్ళేసిన తర్వాత వాటర్ వేయాల్సిన అవసరం లేదు, ఆటోమేటిక్ వాటర్ అనేది వెళ్ళిపోతుంది. ఇంకా హ్యాండ్ వాష్ చేసేటప్పుడు ఆ లిక్విడ్ కూడా ఆటోమేటిక్ వస్తుంది, హ్యాండ్ వాష్ అయిపోతుంది. అదంతా సింగపూర్లోనే చాలా బాగుంది, అంటే చాలా డెవలప్. ఆల్రెడీ మన ఇండియాలో కూడా అలానే ఉంది, కాకపోతే ఇంకా కొంచెం డెవలప్ అవ్వాలి, ఇంకా కొంచెం క్లీన్గా ఉండాలి. నెక్స్ట్ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా అవబోతుంది. అంటే నెక్స్ట్ వీడియోలోన ఇప్పుడు మనకి వీసా అనేది మాకు నవంబర్ దాకా ఇచ్చారు. నవంబర్ 23 దాకా చైనీస్ వీసా అనేది ఇచ్చారు. ముగ్గురికి అలానే ఇచ్చారు. నెక్స్ట్ అదేంటంటే రెన్యువల్ చేస్తుంది. అంటే కంపెనీ ఇప్పుడు చైనీస్ ఫార్మాస్యూటికల్ కంపెనీ అనేది హస్బెండ్కి ఇంకా మాకిద్దరికి ఫ్యామిలీ వీసా అనేది ప్రొవైడ్ చేస్తుంది. ఆ వీసా ప్రాసెస్ కూడా ఎలా ఎక్స్టెన్షన్ అవుతుంది ఏంటి అంటే చాలామంది డిపెండెంట్ వీసాలో వస్తుంటారు, కొంతమంది ట్రావెల్ వీసాలో వస్తుంటారు. టూరిజం వీసా అనేది ఇంకా మనము అంటే మనకి ఒక 3 మంత్స్ కోసం అనుకుని అట్లా ఇస్తాడు టూరిజం వీసా.
మనము అప్లై చేసుకోవచ్చు. And visa for China website అనేది వచ్చేసరికి మనకి వీసా ఫర్ చైనా వెబ్సైట్, ఆ వెబ్సైట్లోనే మనము అప్లై చేసుకోవచ్చు. మనకి ఏ వీసా, చైనాలో చాలా రకాల వీసా ఉన్నవి, అంటే S1, S2, Z visa. మా హస్బెండ్ అయితే వర్క్ వీసా కాబట్టి అతనిది జెడ్ వీసా, నాది వచ్చేసరికి S1 visa. 2019లో నేను చైనా ఫస్ట్ టైం కోసం ట్రావెల్ చేశాను. అప్పుడు ఏంటంటే వాళ్ళు S2 visa అనేది ఇచ్చారనమాట. అది జస్ట్ 4 మంత్స్కి ఇచ్చారు. 4 మంత్స్ అంటే 120 డేస్కి ఇచ్చారు. నెక్స్ట్ అయితే అది అసలు ఎక్స్టెన్షనే అవ్వలేదు అనమాట. నెక్స్ట్ 4 మంత్స్ ఉండి నేను వెళ్ళిపోయాను. నెక్స్ట్ కరోనా ఒక 3 ఇయర్స్ అలా ఇండియాలో స్ట్రక్ అయిపోయి మళ్ళీ అంటే 2023లోన మళ్ళీ చైనా ఎంట్రీ అయ్యాము. ఒక 1 ఇయర్ అలాగా 2024 1 ఇయర్ దాకా ఉండి మళ్ళీ వెళ్ళి మళ్ళీ ఇప్పుడు ప్రస్తుతానికి మళ్ళీ రిటర్న్ చైనా రిటర్న్ అవుతున్నాము. యాక్చువల్గా మాకైతే ఇప్పుడు మిడ్ నైట్ ఫ్లైట్ అనేది ఉంది, అంటే 1:10కి ఫ్లైట్ అనేది ఉంది. ఇప్పుడు 12 o'clock అయింది కాబట్టి ఇక సెక్యూరిటీ చెక్ అంతా అయిపోయింది. బోర్డింగ్ పాస్ అనేది మాకు హైదరాబాద్లోనే ఇచ్చేసారు. అంటే మనకి లగేజ్ అనేది చెక్ అవుతుంది కదా, అంటే పెద్ద పెద్ద సైజ్ లగేజెస్ అవన్నీ చెక్. సబ్స్క్రైబర్స్ అయితే చాలామంది అడిగారు, అంటే కంప్లీట్ డీటెయిల్స్ అనేది షేర్ చేయమని కూడా చెప్పారు. అంటే ఎలాగ మనము చైనా వెళ్ళగలం అంటే చాలామందికి ఫారెన్ ట్రావెల్ చేయాలి అనుకుని ఉంటుంది. యాక్చువల్గా అయితే చైనాకి ఇండియాకి ఒక 2 hours, 2.5 అవర్స్లో, అంటే 2019లో నేను ఎప్పుడైనా ట్రావెల్ చేశాను కదా, అప్పుడు ఏంటంటే అప్పుడు ఫస్ట్ టైం కోసం ట్రావెల్ చేశాను. 2.5 అవర్స్ అంటే కోల్కతా టు కుమ్మింగ్, కుమ్మింగ్ అవుతుంది చైనా, కుమ్మింగ్ టు మళ్ళీ చాంగ్చింగ్, అదొక ఇంకొక 2 అవర్స్, అంటే 4 అవర్స్లోనే కంప్లీట్ జర్నీ అనేది అయిపోయేది. కానీ ఇప్పుడు ఏంటంటే మేము 11 o'clockకి హైదరాబాద్లోనే ఎక్కాము ఫ్లైట్ అనేది. అది ఇక్కడికి వచ్చేసరికి 7 PMకి వచ్చింది, అంటే అదొక 6 అవర్స్. మళ్ళీ ఇక్కడ ఏంటంటే మళ్ళీ వెయిటింగ్ అనమాట, 7 to 1 PM దాకా వెయిటింగ్. నెక్స్ట్ మళ్ళీ 1కి ఫ్లైట్ ఉంది, 1 to ఇంకా మార్నింగ్ 4 o'clock అయితే దిగుతున్నాము. 4, 4:35 అలా అయిపోతుంది అంత చేసేటప్పటికి. మళ్ళీ నెక్స్ట్ అక్కడ నుంచి ఇక బీజింగ్ లగేజ్ కలెక్ట్ చేస్తాము. నెక్స్ట్ ఏంటంటే బుల్లెట్ ట్రైన్లోనే ప్రయాణం అనేది ఉంది. అది వీడియో. ఈ వీడియో నచ్చినట్లయితే, ఇంకా ఏదైనా ఇన్ఫర్మేటివ్గా మీకు అనిపించినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్?
ఆఫ్టర్ 6 అవర్స్ వెయిటింగ్ తర్వాత మేము ఇప్పుడు సింగపూర్ టు బీజింగ్ వెళ్తున్నాము. ఇది వచ్చేసరికి మాకు సింగపూర్ ఎయిర్లైన్స్ అనేది వచ్చిందనమాట. సింగపూర్ ఎయిర్లైన్స్లోనే సింగపూర్ టు ఇక బీజింగ్ అనేది మేము వెళ్తున్నాము. చాలామంది ఫారినర్స్, అంటే మేము ఏమనుకుంటారు నార్మల్గా అందరూ ఏమనుకుంటారంటే ఇక అంటే చైనా అన్నాక ఇక చైనీస్ వాళ్ళే ఎక్కువ ఉంటారు అనుకొని, చైనాలో చైనీస్ వాళ్ళ కన్నా ఇంకా ఫారినర్స్ చాలామంది ఉంటారు. చాలామంది బీజింగ్ అనేది ట్రావెల్ చేస్తున్నారు. ఇక్కడ కూడా మేము లోకల్లో చూస్తుంటాము, చాలామంది ఇక అంటే ఫారినర్స్ అనేది ఉంటారు, చైనా వాళ్ళు ఉంటారు, ఇంకా దాంతోపాటు ఇక ఫారినర్స్. లోపల సింగపూర్ ఎయిర్లైన్స్ అయితే ఇలా ఉంది. వెళ్ళగానే మంచిగా welcome అయితే చేశారు. ఇవన్నీ మాకు లగ్జరీ అదేనండి చెప్తారు కదా, బిజినెస్ క్లాసెస్. బిజినెస్ క్లాసెస్కి అయితే ఇలా ఉంది. ఇక నెక్స్ట్ అయితే ఎకానమీ. మొత్తం అయితే ఒక ఎందుకంటే నార్మల్గా 2 సైడ్స్ ఉంటాయి, కానీ ఇక్కడ ఏంటంటే 3 సైడ్స్ అంటే మిడిల్‌లో కూడా ఇచ్చున్నాడు.
ఫ్లైట్ అనేది చాలా పెద్దది.
అంటే ఒక రోలోన మొత్తము 3 + 3 2 అన్నమాట. అంటే ఒక 8 మెంబర్స్ ఒక మిడిల్‌లోనే ఇక కూర్చోవచ్చు. 3 + 3 6 + 2. మొత్తానికైతే ఇక welcome to China. China అయితే వచ్చేసాము. చైనా వచ్చాక ఇక్కడ ఏంటంటే foreigner finger print self collection area. ఇక్కడ మనము పాస్‌పోర్ట్ అనేది ఇస్తే వాళ్ళు మన 5 ఫింగర్స్ అనేది తీసుకుంటారు.
ఇక్కడైతే మాకు కాసేపు టైం
పట్టింది అంటే అవన్నీ చేయడానికి. ఎందుకంటే 3 మెంబర్స్ నేను, బాబు ఇంకా మా ఆయన ముగ్గురం చేసాము. బీజింగ్ ఎయిర్‌పోర్ట్ చాలా పెద్దది. అంటే ఇది కూడా ఇంటర్నేషనల్ ఎయిర్‌పోర్ట్. బీజింగ్ ఎయిర్‌పోర్ట్‌కి ఇప్పటికి నేను 2, 3 టైమ్స్ అయితే ఇక్కడ ట్రావెల్ చేస్తున్నాను. అంటే 2019 నుంచి ఇప్పటిదాకా ఈ 4, 5 ఇయర్స్‌లోన 2, 3 టైమ్స్. మా బాబు అయితే ఒక 2 టైమ్స్ ట్రావెల్ చేసున్నాడు మాతో పాటు.
రిసిప్ట్ రాలేదు.
Please take your passport. कृपया बाएं हाथ पर 4 अंक लया दबाएं। Please put your four right hand fingerprints. Please put your
receipt అక్కర్లేదా?
ఎయిర్‌పోర్ట్‌లో ఎంట్రీ అయినాక ఫస్ట్ ఇమిగ్రేషన్ చెక్ అనేది చేసుకోవాలి. అంటే మన పాస్‌పోర్ట్‌లోనే ఇక స్టాంపింగ్ అనేది పడతది. అంటే మనము చైనా ఎంట్రీ అయినట్లు. సో, దానికోసం అనుకుని కాసేపు అయితే టైం అయిపోయింది. ఒక హాఫ్ అన్ అవర్ అలాగా. తర్వాత ఇక మేము లగేజ్ అనేది తీసుకున్నామనమాట. లగేజ్ అనేది తీసుకొని ఇక చైనా అనేది వెళ్ళిపోయాము. నచ్చిందా? వీడియో నచ్చితే సబ్స్క్రైబ్.